మనోజ్ ఉన్నట్టుండి ఏదో పిచ్చి లేసిన వాళ్ళలాగా అందరు గదుల దగ్గరికి వెళ్ళి తలుపులు తట్టి అందరు కిందకి రండి, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానని చెప్పని అందరినీ తీసుకుని వస్తాడు. రోహిణిని ఆఖరికి రవికి మౌనిక కూడా ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి వచ్చేసేయండి అని చెప్తాడు. పెద్ద సమావేశం ఏర్పాటు చేస్తాడు. నాన్న మీ అందరికి నేను గుడ్ న్యూస్ చెప్తున్నాను అంటూ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఏంట్రా గుడ్ న్యూస్ అని బాలు ఎటకారంగా అడుగుతాడు. అయితే నేను డబ్బులు ఇచ్చేస్తున్నాను అంటే 40 లక్షలు ఇచ్చేస్తాడేమో అన్నట్టు బాలు అనుకుంటాడు. అన్నయ్య ఇచ్చేయిరా, ఏదో దానికి ఉపయోగపడతాయిరా అన్నట్టు అంటూ ఉంటే, నేను 40 లక్షలు ఇస్తానని ఎక్కడ చెప్పాను, హనీమూన్కి టికెట్స్ బుక్ చేశాం కదా, అవి క్యాన్సిల్ చేస్తే అమౌంట్ వచ్చింది, అవి ఇస్తానని చెప్పాను అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ డబ్బులా అని, దానికోసం అరా ఫోన్ చేసి మరీ పిలిపించావు అన్నట్టు రవి కూడా అంటూ ఉంటాడు. ఇక బాలుతో పాటు రవి కూడా మనోజ్ని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే రోహిణికి కోపం వస్తుంది. ఏంటి రవి నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావు, మీ అన్నయ్య అంటే గౌరవం లేదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అలాగే మనోజ్ ఇచ్చిన డబ్బుల్లో 4,000 తక్కువగా ఇస్తాడనమాట. ఆ తక్కువైన డబ్బుల గురించి బాలు మాట్లాడుతూ ఉంటాడు. అలాగే మీనా కూడా తన తమ్ముడు గురించి మాట్లాడుతుంది. ఆ డబ్బుల విషయంలోనే కదా మా తమ్ముడిని అంతలా అవమానించారు, ఇప్పుడు దానికి ఎవరు సమాధానం చెప్తారు అంటే, ఏ ఏంటి అయిపోయిందని మరలా తవ్వుకుంటూ మాట్లాడుతున్నావే, ఏం నీకు అవకాశం దొరికిందా అని ప్రభావతి మీనాని అరుస్తూ ఉంటుంది. ఇక రోహిణికి అలాగే మీనాకి మధ్య ఒక చిన్నపాటి గొడవ కూడా జరుగుతుంది. 4,000 ఇవ్వమంటే మనోజ్ని ఇవ్వను అన్నట్టుగా గమ్మున ఉంటాడు. అయితే రోహిణి చాలా పౌరుషం గల అమ్మాయి, ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. ఇంకా పైన మా ఆయన ఇంటి ఖర్చులు కూడా చూసుకుంటాడన్నట్టు మీనా మొహం మీద చెప్పినట్టు చెప్తూ ఉంటుంది. అందులోనూ రోహిణి దానికన్నా ముందు ఒక మాట అని ఉంటుంది, అయినా ఇంతలా గొడవ చేస్తున్నారు, ఆ డబ్బులు ఏమన్నా మీయా మామయ్య గారి కదా అంటే, మామయ్య గారియే కానీ మాట్లాడే హక్కు మాకు కూడా ఉంటుంది, ఎందుకంటే మా ఆయన కదా ఇల్లు నడుపుతున్నాడు అని చెప్పగానే రోహిణికి అలాగే మీనాకి మధ్య ఒక చూపులతోనే ఒక యుద్ధం లాగా జరుగుతూ ఉంటుందన్నమాట. కానీ ఇప్పటి నుంచి వాళ్ళిద్దరికీ మాటలు లేకుండా అయిపోతాయి. బాలు మనోజ్ని అంతలా అవమానిస్తూ ఉంటే మీనా మనసులో అనుకుంటూ ఉంటుంది, మమ్మల్ని అవమానించినప్పుడు మేమెంత బాధపడ్డామో మీరు అంతే బాధపడాలి అన్నట్టు రోహిణిని చూస్తూ.